వాసవి మాతా కీ జై. బోలో జగదంబ వాసవి మాతా కీ జై. బోలో జగదంబ వాసవి మాతా కీ.
అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నారా?
వాసవి మాతా కీ
మా కాలనీలో వాసవి మాత ఆలయంలో ఆషాఢ మాసంలో గోరింటాకు వేడుకలు ఘనంగా నిర్వహించారు. మరి మీరు నిర్వహించుకున్నారా? ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం మరియు ప్రతి పర్వదినాల్లో వాసవి మాత ఆలయంలో మా కాలనీ మహిళలంతా లలితా పారాయణం చదువుతారు. ఈ వీడియోలో మా వాసవి మాత ఆలయం మరియు లలితా పారాయణం చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఆషాఢ మాసంలో వాసవి మాత ఆలయంలో జరిగిన గోరింటాకు సంబరాలు చూపిస్తాను. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను.
అనాహతాప్త నిలయ శ్యామాభవదనద్రయ దంష్ట్రోచన
స్వరూపిణి మణిపురాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధిక యోగేశ డాంబర్యాది విరావృత రక్తవర్ణ మాంసవిష గుణనాభిమానస సమస్త మేధోనిష్ఠా మధురత్న సంయుత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్ధవదన సప్తచిత్త స్వాకిన్యంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ రసిక ఆకిని రూపధారిణి సర్వకర్మస్థ సర్వముఖి సర్వోదన ప్రీతచిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహ సదా మతి వేద శృతి స్మృతిననుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్జిత బంధమోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియరాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వజంతు నివారిణి అగ్రగణ్య చిత్తరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళరాత్రి కాళాక్షి తాంబూల పూజిత ముఖి ధారిణి ముఖ్యా మృడాని విగ్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రలయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణ రూపిణి మానవీమానరత్న మత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదులోలత మహాని విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రిపుట కామకోటిక.
దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగంధాత్మ త్రిమూర్తి త్రిదశేశ్వరి. మహామణిభూషితలింగం ఫణిపతివేషిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా. ధాన్యలక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి. రారండి రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, కాంచనహారము చూడండి. సర్వకామదా శ్రీగిరి నిలయాని రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాని రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
నెక్స్ట్ వీడియోలో మేమంతా స్వయంగా గోరింటాకు చెట్టు నుండి గోరింటాకు తెచ్చుకొని దాన్ని రోట్లో రుబ్బుకొని మరీ గోరింటాకు సంబరాలు చేసుకున్నామండి. ఆ సంబరాలు ఎలా జరిగాయో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
వచ్చింది ఆషాఢము మైదాకు సంబరాలు తెచ్చింది. వచ్చింది వచ్చింది ఆషాఢము మైదాకు
చూసారు కదండి మా వాసవి మాత ఆలయంలో మేము చేసే లలిత పారాయణం, అలాగే ఇక్కడ ఏ ఏ దేవుళ్ళు ఉన్నారో అవి కూడా చూశారు కదా. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో మా గోరింటాకు సంబరాలు ఎలా జరిగాయో చూపిస్తాను. ఆ వీడియో కోసం మీరు తప్పకుండా ఎదురు చూస్తూ ఉండండి. అలాగే నేను చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో మీకు పెట్టగానే నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.